warangalలో elkathurthy మండల్లో ఎక్స్ రోడ్లో జరిగే భారీ బహిరంగ సభకు అధిక సంఖ్యలో పాల్గొని రైతులు కానీ బీఆర్ఎస్ కార్యకర్తలు కానీ మండలం నుంచి కథలాపూర్ మండల్ వేములవాడ నియోజకవర్గం నుంచి భారీగా తరలి వెళ్ళాలని చెప్పి కోరుకుంటూ, కేసీఆర్ రేపటి రోజున వచ్చి ఏం మాట్లాడతాడు అని చెప్పి దేశమంతా రాష్ట్రమంతా ఎదురు చూస్తూ ఉన్నది. కాబట్టి రేపటి సభను విజయవంతం చేయాలని కథలాపూర్ మండలం నుంచి అధిక సంఖ్యలో పాల్గొనాలని కోరుకుంటూ జై.
బక్క చిక్కిన దేహంట, మాటల తూటంట, ఇంటి పేరు కల్వకుంట్ల, పుట్టింది చింతమడక, ఎదిరించాడు ఢిల్లీ కోట, సాధించాడు తెలంగాణ కోట. రాబోయే 2028వ సంవత్సరంలో తెలంగాణ అంతటా రాజ్యం మాదే. రేపటి రోజున జరగబోయే warangal elkathurthyలోని భారీ బహిరంగ సభకు వేములవాడ నియోజకవర్గం నుండి కథలాపూర్ మండలంలోని బీఆర్ఎస్ పార్టీ శ్రేణులతో పాటు రైతులు, యువకులు, మహిళలు అందరూ కూడా పెద్ద సంఖ్యలో పాల్గొని బాపు కేసీఆర్ చెప్పబోయే మాటలు. తెలంగాణ రాష్ట్రంలో 16 నెలలు అయినప్పటికీ, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి 16 నెలలు అయినప్పటికీ తెలంగాణ రాష్ట్రంలో ప్రజలందరూ కూడా కేసీఆర్ పాలనే కావాలనుకుంటున్నారు. ఈ రేవంత్ రెడ్డి పాలనలో ఎవరు కూడా సంతోషంగా లేరు. రైతులు కానీ, మహిళలు కానీ, యువకులు కానీ, ఏ ఒక్కరు కూడా తెలంగాణ రాష్ట్ర ప్రజలు ఏ ఒక్కరు కూడా సంతోషంగా లేరు. రాబోయే స్థానిక సంస్థల ఎలక్షన్లో, సర్పంచ్ ఎలక్షన్లో మా పార్టీ బీఆర్ఎస్ పార్టీకి సంబంధికులను గెలిపించుకుంటాం. ఎంపీటీసీ, జడ్పీటీసీ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీకి టికెట్ ఇచ్చిన వాళ్ళందరినీ గెలిపించి మా పార్టీ ఎంతటి ప్రభావ ప్రజాబలంతో ఉందన్నది రాబోయే ఎలక్షన్లో రేవంత్ రెడ్డి గారికి మేము ఈ తెలంగాణ రాష్ట్రంలో మా పార్టీ శ్రేణులందరినీ గెలిపించి ఒకసారి మా సత్తా చాటుదామని రేపటి సభకు ఖచ్చితంగా అన్ని వర్గాల ప్రజలు రావాలని ఈ సందర్భంగా మేము కథలాపూర్ మండలం నుంచి పిలుపునిస్తున్నాం. జై చల్మెడ, జై కేసీఆర్, జై తెలంగాణ.
జై తెలంగాణ.